Welcome to KCH Tech Info. Friends, ఈరోజు మనం ఒక కొత్త పథకం గురించి మనం తెలుసుకుందాం. ఈ పథకం ఏంటంటే, ఇది ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం. ఈ పథకం దేనికి, అసలు దీని ముఖ్య ఉద్దేశం ఏంటని కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం, ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ పథకాన్ని మరియు 75,021 కోట్లతో కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కోటి కుటుంబాలకు నెలకు 300 యూనిట్లు ఉచిత విద్యుత్ అందించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. కోటి కుటుంబాలకు నెలకు 300 యూనిట్లు ఉచిత విద్యుత్తు అందించడం అని అంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో కరెంటు బిల్లులు కానీ, లేదా కరెంటు బిల్లు ఎక్కువగా రావటం కానీ, మరి విద్యుత్ వినియోగం అనేది అధికంగా వాడటం వల్ల ఆ యొక్క ఛార్జెస్ పడటం కానీ అని అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. దీన్ని దృష్టిలో ఉంచుకుని ఈ యొక్క ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకంని మరియు కేంద్ర కేబినెట్ అనేది ఆమోదం తెలపడం జరిగింది. అయితే ఈ పథకము దేనికనంటే, దీనికి ఎలా అప్లై చేయాలి, దీనికి సంబంధించినటువంటి మరియు వివరాలను కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే కోటి కుటుంబాలు ఉన్నారో ఆ కోటి కుటుంబాలకి ఈ 300 యూనిట్లు ఉచితంగా అందించడం అనేది దీని యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. అయితే ఈ లక్ష్యాన్ని ఎలా సాధించాలి ఏంటనేది ఒక ప్లానింగ్ కమిషన్ ప్లానింగ్ వేసుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి ఎలాగనంటే, ఇది సోలార్ ఉచితంగా మనం కరెంటును ప్రొడ్యూస్ చేయడం ఎలాగనంటే, ఇది సూర్యరశ్మి నుంచి సోలార్ మరి విద్యుత్తుని జనరేట్ చేసింది. ఈ సోలార్ విద్యుత్తుని జనరేట్ చేసిన తర్వాత దీన్ని మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం చూడండి. ఇక్కడ ఈ సోలార్ ప్యానల్ ఉంది. ఈ సోలార్ ప్యానల్ నుంచి ఇక్కడ మనం విద్యుత్ జనరేట్ అయ్యి ఇది ఇన్వర్టర్ని సేకరిస్తుంది. ఈ ఇన్వర్టర్ ద్వారా ఇక్కడ నుంచి ఎనర్జీ మీటర్ ఉంటుంది. ఈ ఎనర్జీ మీటర్ నుంచి మరియు మనం ఏదైతే విద్యుత్ ఉంటుందో ఆ విద్యుత్ వినియోగానికి యూటిలిటీస్ గ్రిడ్కి ఏదైతే ఉందో మనం వినియోగం చేస్తున్నామో దాన్ని యూటిలిటీ గ్రిడ్కి పంపించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సూర్యరశ్మి నుంచి మనకి పవర్ని జనరేట్ చేయడం అనేది కూడా దీన్ని చెప్పుకోవచ్చు. అయితే ఈ పథకాన్ని మనం ఎలా అప్లై చేస్తారు, ఎవరు అర్హులు అని అంటే, ఈ పథకానికి కొన్ని మరి కొంత ఖర్చుతో కూడినటువంటి పథకం ఇది. అది ఎంత అవుతుందంటే కస్టమర్కి మనం ఒక 20,000 రూపాయలు అయితే మనకి చేతిలో జేబులో మరి డబ్బులు పెట్టుకోవాల్సిన పరిస్థితి. అంటే ఏ విధంగా అంటే, దీనికి కొంత మనకి బ్యాంకుల సహకారం కూడా ఇస్తుంది. దీనికి లోన్ ప్రొడ్యూస్ చేసి లోన్ ఇచ్చేసి వాటిలో నుంచి కొంత అమౌంట్ని సబ్సిడీ తీసి కొంత అమౌంట్ వరకే కస్టమర్కి అందించడం జరుగుతుంది. దీనికి ఏం చేయాలంటే దీనికి మన దగ్గర ఉన్నటువంటి కొంత ప్లేస్ కానీ, ఈ సోలార్ ప్యానల్ పెడతానికి ప్లేస్ కావాలి మనకి. ఒకవేళ సామాన్యమైనటువంటి ఒక టెర్రస్ ఉన్నట్లయితే, అంటే ఒక డాబా కానీ అలాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే అక్కడ మనకి పైన టెర్రస్ పైన కూడా ఈ యొక్క మరి సోలార్ ప్యానల్ బిగించుకోవడానికి మనం అర్హత కలిగి ఉండవచ్చు. అదేవిధంగా ఇండస్ట్రీస్ కానీ లేదా కొంత ఎక్కువ కరెంట్ మనం ప్రొడ్యూస్ చేసి దాన్ని మనం సేల్ చేయాలని అంటే దానికి కొంత ఏరియా వరకు మనం ఒక ల్యాండ్ తీసుకుని ఆ ల్యాండ్లో కూడా ఈ సోలార్ మరి ప్యానల్స్ బిగించి ఎనర్జీని జనరేట్ చేసి దాన్ని మనం అమ్మటం కూడా చేసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఏంటంటే మన ఇంటిలోని 300 యూనిట్లకు వచ్చేటువంటి కరెంటుని మనం ఎనర్జీ మరియు ఆ కరెంటుని మనం వినియోగించుకోవచ్చు. వినియోగించిన తర్వాత తదుపరి మిగిలి ఉన్న కరెంటుని మనం అమ్మటం కూడా చేయొచ్చు అన్నమాట ఈ పథకం ద్వారా. అదే ఎలాగా ఏంటని అంటే మనం ఇప్పుడు తెలుసుకుందాం. దానికి అయ్యేటువంటి ఖర్చు ఏంటంటే సపోజ్ 1 కిలో వాట్ మనం జనరేట్ చేసినటువంటి ప్యానల్స్ మనం తీసుకున్నట్లయితే వాళ్ళకి మనం లోన్ మనకు ప్రొవైడ్ చేస్తారు. ఎంతంటే 50,000 లోన్ ప్రొవైడ్ చేస్తారు. 50,000లో అది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ మనకి ఇక్కడ 50,000 నుంచి 30,000 సబ్సిడీ ఇస్తుంది. కస్టమర్కి 20,000 మరియు 20,000 కస్టమర్ సైడు అమౌంట్ ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అంటే ఒక చిన్నపాటి ఇన్వర్టర్ కొన్నంత ఖర్చు ఈ సోలార్ మనకి ప్యానల్ వస్తుంది. అదేవిధంగా ఈ ప్యానల్ ఎక్కడనంటే దీనికి కొన్ని స్పెసిఫికేషన్స్ ఉన్నాయి. ఈ ప్యానల్కి సంబంధించిన ఎంత ఏరియా ఉండాలా అని కొన్ని కొన్ని స్పెసిఫికేషన్స్ ఉన్నాయి. ఇక్కడ 1 కిలో వాట్కి మనం జనరేట్ చేయడానికి 130 స్క్వేర్ ఫీట్ అనేది మనకి టెర్రస్ పైన కానీ లేదా ప్లేస్ కావాలి. 130 స్క్వేర్ ఫీట్ అనేది మనకి కావాల్సి వస్తుంది. అదే 2 కిలో వాట్స్ అయితే ఇక్కడ 1 lakh వరకు మనకి లోన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ 1 lakh నుంచి ఈ సబ్సిడీ ఉంటుంది కదా, ఈ సబ్సిడీ 60,000 రూపాయలు సబ్సిడీ వస్తుంది. ఇక కస్టమర్ భరించాల్సినటువంటి ఖర్చు ఏంటంటే 40,000 ఉంటుంది. దీనికి కావాల్సినటువంటి స్పేస్ 200 స్క్వేర్ ఫీటుగా మనం పరిగణించుకోవచ్చు. అదేవిధంగా 3 కిలో వాట్స్ మనం ఇదిగా 3 కిలో వాట్స్ మనం ప్రొడ్యూస్ చేయాలంటే దానికి సంబంధించి 1,45,000 రూపాయలు మన బ్యాంక్లో రుణాన్ని పొందాల్సి ఉంటుంది. దానికి సంబంధించి మనకి సబ్సిడీ వచ్చేసరికి 78,000 సబ్సిడీ వస్తుంది. దానికి ఇంకా కస్టమర్ సైడ్ 67,000 రూపాయలు మనకి ఖర్చు అవుతుంది. దీనికి 300 స్క్వేర్ ఫీట్ అనేది కూడా మనకి ప్లేస్ కావాల్సి వస్తుంది అన్నమాట. అంటే ఈ విధంగా 4 kV, 5 kV, 6 kV, 7 kV, 8 kV, 9 kV, 10 kV వరకు ఇది అవైలబిలిటీ ఉంటుంది అనమాట. అయితే మనకి సాధారణంగా మన ఇంటిలోకి ఒక ఇంటికి దానికి సరిపడేటువంటి విద్యుత్తును మనకి 1 కిలో వాట్ నుంచి 2-3 కిలో వాట్స్ కూడా మనం ప్రిఫర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మిగులున్న ఇక్కడ సపోజ్ ఎగ్జాంపుల్ 1 కిలో వాట్స్ తీసుకున్నాం అనుకోండి, ఒక 50,000 మనం 50,000 రూపీస్ అనేది మనం లోన్ ప్రొడ్యూస్ చేస్తున్నాం తీసుకున్నాం అనుకోండి లోన్ నుంచి. అయితే ఇక్కడ మనకి 30,000 రూపాయలు అనేది మన సబ్సిడీ వరకు తీసేస్తుంది గవర్నమెంట్. ఈ సబ్సిడీని ఈ ఖాతాలో వేయటం జరుగుతుంది. దాని తర్వాత ఇక 20,000 రూపాయలు అనేది కస్టమర్ సైడ్ ఖర్చు అవుతుంది అనమాట. దీనికి 130 స్క్వేర్ ఫీట్ అనేది మనకు ప్లేస్ కావాల్సి వస్తుంది. అయితే దీనికి మనం ఎంతైతే నెలకు సరిపడినటువంటి 300 యూనిట్లకి మనం సరిపడినటువంటి 300 యూనిట్లకి మన పవర్ జనరేట్ చేసుకోవచ్చు. అంతకు మించి మనకి జనరేట్ పవర్ అనేది ఎక్కువగా మనం వినియోగం అనేది తగ్గించుకుని పవర్ జనరేట్ ఎక్కువగా అయినట్లయితే దాన్ని మనం అమ్మటానికి కూడా ఉపయోగపడుతుంది అన్నమాట. అది ఏ విధంగా అంటే సపోజ్ మనం బ్యాంకు నుంచి ఒక 50,000 రూపాయలు మనం సబ్సిడీ తీసుకున్నాం, మన బ్యాంక్ ఖాతాలో బ్యాంకు నుంచి ఒక 50,000 లోన్ తీసుకున్నాం, లోన్ తీసుకున్నాం. 50,000 రూపాయలు లోన్ తీసుకుంటే మరి ఈ లోన్ మనం ఎలా పే చేయాలని అంటే ఇక్కడ లోన్ తీసుకుని ఇక్కడ మనకి ఈ లోన్ తీసుకున్న వ్యక్తికి ఎవరైతే ఉన్నారో, ఈ లోన్ తీసుకున్న వ్యక్తికి ఎవరైతే ఉన్నారో ఈ యొక్క బ్యాంకు లోన్ ప్రొవైడ్ చేసి ఈ ప్రొవైడ్ చేసిన లోన్ అకౌంట్లోనే ఈ ప్రాసెస్ ఉండుద్ది అనమాట. కొంత ప్రాసెస్ అయిపోయిన తర్వాత 30,000 రూపాయల సబ్సిడీ అనేది డైరెక్ట్గా ఇక్కడ బ్యాంకు ఈ లోన్ అకౌంట్కి ఖాతాకి వేయడం జరుగుతుంది అన్నమాట. జరిగిన తర్వాత అప్పుడు తర్వాత ఎవరైతే లోన్ తీసుకున్నారో ఆ లోన్ తీసుకున్న వ్యక్తి 20,000 రూపాయలకి మాత్రమే లోన్ చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఈ లోన్ మనం ఎలా చెల్లించాలి అనే విషయానికి వచ్చినట్లయితే మనం 300 యూనిట్లు ఉచిత కరెంటుని మనం అందించిన తర్వాత అందులో నుంచి కొంత మిగులు కరెంటును మనం ఆదా చేసి అదేవిధంగా ఎక్కువగా మనం కరెంటుని జనరేట్ చేసినట్లయితే అప్పుడు ఈ యొక్క జనరేట్ అయినటువంటి మిగులు ఉన్నటువంటి విద్యుత్తుని ఏం చేయాలంటే ఇక్కడ ఎనర్జీ మీటర్ అని ఒకటి ఉంటుంది అనమాట. ఎనర్జీ మీటర్, ఈ ఎనర్జీ మీటర్ నుంచి ఇక్కడ మనకి యూటిలిటీ పవర్ గ్రిడ్కి చేసేయచ్చు అనమాట. ఏదైతే మనకి పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ కానీ లేకపోతే పవర్ డిస్ట్రిబ్యూషన్ మరి ఏదైతే ఉంటుందో వాళ్ళ నుంచి మనం ఈ యొక్క సోలార్ ప్యానల్ కానీ కనెక్షన్ మనం తీసుకున్నామో దాని నుంచి కరెంటుని మనం గవర్నమెంట్కి వాటికి కూడా అమ్మటం జరుగుతుంది అనమాట. అమ్మినందుకు యూనిట్కి ఇంత కాస్ట్ అని చేసి మనకి అమౌంట్ చెల్లించడం జరుగుతుంది. ఈ అమౌంట్ ద్వారా మనం ఈ యొక్క ఏదైతే ఉన్నాయో మనం తీసుకున్నటువంటి అమౌంట్ 20,000 రూపాయలు ఈ సబ్సిడీ మిగులు ఏదైతే కస్టమర్ ఖర్చు పెడుతున్నాడో ఆ యొక్క వచ్చినటువంటి పవర్ ద్వారా జనరేట్ అయినటువంటి మరియు ఆ యొక్క అమౌంట్ను మన లోన్ మనం తీర్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ మనకి 10 kV దగ్గర 10 కిలో వాట్స్ దగ్గర నుంచి కూడా మనం ఈ పవర్ని మరియు వినియోగించుకుని దీన్ని లోన్ ప్రొవైడ్ చేసుకుని సబ్సిడీ పొంది మనం ఈ విద్యుత్తుని మనం సేవ్ చేసి అదేవిధంగా ఆయా సంస్థలకు మనం విద్యుత్తును అమ్మటం జరుగుతుంది. ఈ అమ్మినటువంటి విద్యుత్తుల ద్వారా మనం కరెంటుని వాళ్ళకి సేల్ చేసి దాని నుంచి వచ్చినటువంటి లాభాలని ద్వారా ఈ యొక్క లోన్ని మనం ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. దీనివల్ల కూడా కొంత ఆదాయం ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే ఇది ఎలా అప్లై చేయాలి, దీనికి సంబంధించినటువంటి మరియు తీరుతెన్నులు ఏంటని అంటే, ఇది ప్రజెంట్ ఎక్కడైతే మీది ఏరియాలో ఉన్నటువంటి వెబ్సైట్లో ఇచ్చారో ఆ వెబ్సైట్లో మీరు ఒకసారి సెర్చ్ చేయండి. లేదంటే ఇది క్లారిటీగా మీకు ఇంకా వివరంగా తెలియాలంటే మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్స్ ఉంటాయి. ప్రతి గ్రామంలోనూ సిఎస్సి సెంటర్స్ ఉంటాయి. సిఎస్సి సెంటర్స్, ఈ సిఎస్సి సెంటర్ దగ్గరికి వెళ్ళినట్లయితే దీని గురించి ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన పథకం గురించి వీళ్ళు పూర్తి డీటెయిల్స్ చెప్తారు. అదేవిధంగా ఈ సిఎస్సి సెంటర్లో వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత వీళ్ళకి మరియు ఈ ఎనర్జీ మీటర్ కానీ, సోలార్ ప్యానల్ కానీ, లేదా ఇక్కడ ఇన్వర్టర్ సెక్షన్ కానీ ఇవన్నీ కూడా వీళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా లోన్ కూడా దీనికి సంబంధించి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అన్నమాట. జరిగిన తర్వాత అప్పుడు ఈ సెట్టింగ్ని చేసిన తర్వాత వాళ్ళకి సబ్సిడీ కూడా వెంటనే వీళ్ళకి సబ్సిడీ కూడా పడటం జరుగుతుంది. దీని నుంచి మనకి అధిక ఆదాయాన్ని కూడా పొందుకోవచ్చు. ఈ యొక్క ఏదంటే ఈ కరెంటుకి లోటు ఏదైతే ఉందో ఆ కరెంటును కూడా ప్రతి ఇంటి నుంచి మనం కరెంటు ప్రొడ్యూస్ చేసి అక్కడి నుంచి కూడా ఏదైతే వినియోగదారుడు ఉన్నాడో వినియోగదారుడికి కరెంటు సేవ్ చేసుకోవటం, మరియు ఉన్న మిగులు కరెంటును మరియు దాన్ని జనరేట్ చేసి మరి కరెంటుని అమ్మటం అనేది కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు అర్థమవుతుంది. అయితే ఇది ఫ్రెండ్స్, ఇది ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకము. దీనికి సంబంధించి ఇక మీరు పూర్తి డీటెయిల్స్కి సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే, సపోజ్ సిఎస్సి సెంటర్ వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి యాప్, సర్వే యాప్ ఉంటుంది. ఆ సర్వే యాప్ని వాళ్ళు మీ డీటెయిల్స్ని, మీకు సంబంధించినటువంటి ఏరియాని, మీకు ఉన్నటువంటి గ్రామాన్ని, అలాంటి అక్కడ ఆ ఏరియాలో ఉన్నటువంటి పవర్ జనరేట్ చేసేటువంటి మరి సంస్థ ఏదైతే ఉందో, డీసీఎల్ కాదు, సిపిడిసిఎల్ కాదు, ఇంకా ఇతర ఇతర సంస్థలు ఉంటాయి. వాటికి సంబంధించినటువంటి మరి పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీని మరి వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అక్కడ సర్వే చేసి మీ ఇంటి పైన ఉన్నటువంటి మరి స్థలాన్ని వాటిని కూడా ఫోటో తీసుకుని ఎన్ని స్క్వేర్ ఫీట్ ఉంది, 130 స్క్వేర్ ఫీటా, 200 స్క్వేర్ ఫీటా అని దాంట్లో ఫోటోలు తీసి మీ యొక్క ఫోటోని తీసి అక్కడ అప్లోడ్ చేసి శాంక్షన్ కోసం మరి పంపించడం జరుగుతుంది యాప్ ద్వారా. ఆ శాంక్షన్ వచ్చిన వెంటనే ఈ యొక్క ప్రాసెస్ అనేది మనం మొదలు పెడతారనమాట.
చూడండి ఫ్రెండ్స్, దీనివల్ల కూడా మనకి వినియోగం, దీనివల్ల మనం జాగ్రత్తగా చేసుకుంటే మరి కరెంట్ జనరేట్ చేసే అమౌంట్ను కూడా మనం మరి సంపాదించుకోవచ్చు. అదేవిధంగా ఉచిత కరెంటును కూడా మన గృహానికి ఉచిత కరెంటు కూడా 300 యూనిట్లు మనం ఉచితంగా పొందొచ్చు అని కూడా తెలియజేస్తాను. ఇది ఫ్రెండ్స్, ఎలాంటి వీడియోస్ మనకి ఇంకా మనం చేయాలని ఆశిస్తున్నాం. ఏదైనా చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మీకు తెలియపరచడానికి నేను సిద్ధంగా ఉన్నాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఏదైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay, signing off.